ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే వినతులను సత్వరమే పరిష్కరించే దిశగా అధికారులు పనిచేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో collector Sumit Kumar, joint collector విద్యాధరీలు పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోందని, ఈ సందర్భంగా ప్రజల నుంచి అందిన వినతులకు తక్షణ పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో DRO Mohan Kumar, assistant collector Narendra Padal, Chittoor RDO Srinivasulu, జిల్లాకు సంబంధించిన ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజా సమస్యలను పరిష్కరించాలంటూ కలెక్టర్ కార్యాలయం వద్ద పలువురు ధర్నాకు దిగారు. పాలసముద్రం మండలం ఇందిరానగర్ గ్రామంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఖాళీ బిందెలతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించినప్పటికీ పరిష్కారం చూపలేదని, జిల్లా కలెక్టర్ అయిన తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
ఇందిరానగర్ మాకు ఇన్ని రోజులు అడిగినా మాకు నీళ్ళు ఇవ్వలేదు సార్. ఎవరు బోరుకు వస్తేనే మాకు బోర్లే ఇచ్చేలేదు, మా వల్ల కాలేదు, నీళ్లు మోయకూడలేదు, ముసలి ముతుకంతా మేము నీళ్లు మోయకూడలేదు, మా వల్ల కాలేదు సార్. మేమేం చేసేది? మాకు నీళ్ళు ఏంటి సార్? మాకు ధర్మలే, మాకు నీళ్ళే లేవు సార్. 6 నెలలుగా నీళ్ళు లేవు సార్, మాకు 6 నెలలుగా నీళ్ళు లేవు. మాది కృష్ణతిమ్మాపురం, పాలసముద్రం మండలం. ఆఫీసులకు చెప్పినా ఎవరికి చెప్పినా కూడా ఎత్తుకోలేదు. మాకు తెలియని వాళ్ళు మేమేం చేయాలా? మాకు నీళ్లు కావాలా? మా బిడ్డలకు, గొడ్డులకు, కోతలకు మేము ఏం చేయాలి సార్? బట్టాబరి ఉతికేదానికి కూడా మాకు నీళ్లు లేవు. మేమేం చేయాలా? మేము బాధపడతా ఉన్నాము. దూరాభారం నీళ్లు మోసుకుని వచ్చేదానికి కాలేదు.
ఎమ్మెల్యేకి చెప్పలేదు సార్. మేము పాల్చంద్ర ధర్నా చేసాం సార్. పాల్చంద్ర పోయి ధర్నా చేసాము, రోడ్లు ధర్నా చేసాము, ఆఫీస్ కాడ పోయి ధర్నా చేసాము. అనేక వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ కాడికి పొమ్మన్నారు. 6 నెలలుగా మేము పోయి చేనులు కాడ షెడ్లు కాడ తెచ్చుకుని తాకుండా ఉన్నాం సార్. ఎవరికి పట్టించు, సెక్రటరీ చెప్తే కూడా పట్టించుకోలేదు సార్ మమ్మల్ని. చాలా ఘోరంగా ఉంది మాకు నీళ్ళు లేకుండా. ఏడపోతే ఇదే మరి ఉంది. అందుకే మేము కలెక్టర్ ఆఫీస్కి మేము డబ్బులు చేసుకొని మా బండి ఎత్తుకొని ఇంత దూరం సమస్య వస్తున్నాం సార్. మాకు న్యాయమే కల్పించాలి సార్. సరే.
ఇందిరానగర్ మాది ఈ ఊరు. మేము అందరికీ చెప్పినాము, ఎవరు మాకు పట్టించుకోలేదు.
అలాగే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలోనైనా చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు తమ గ్రామానికి రావాలని కోరుతూ నగరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామానుజం చలపతి స్థానిక నాయకులతో కలిసి చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. ఈ సందర్భంగా రామానుజం చలపతి మాట్లాడుతూ చిత్తూరు ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు ఎన్నికల సమయంలో వచ్చారని, అయితే ఆయన గెలుపు పొందిన తర్వాత ఒక్కరోజు కూడా తమ ప్రాంతానికి రాలేదని వాపోయారు. ఆయన రాకపోవడానికి కారణమేమిటో చెప్పాలంటూ ప్రశ్నించారు. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి వచ్చి ప్రజల సమస్యలు పరిష్కరించాలని కోరారు.
2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడి సుమారు సంవత్సరం కావస్తోంది. చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గారు విజయం సాధించి ఒక సంవత్సర కాలం పూర్తయినా ఇంతవరకు ఆయన మా నగిరిలోని వార్డుల్లోకి అడుగు పెట్టలేదు. అలా ఆయన రాకపోవడానికి కారణాలు ఏంటో మాకు తెలియదు. కానీ ఆయన ఆపుతున్న దుష్టశక్తులు ఎవరో, క్షుద్రశక్తులు ఎవరో, దెయ్యాలు ఎవరో, భూతాలు ఎవరో, పిశాచాలు ఎవరో, సైతాన్లు ఎవరో మాకు తెలియదు. అయ్యా దగ్గుమల్ల ప్రసాదరావు గారు, ఎంపీ హోదాలో మా నగిరికి రండి, మీకు మేము ఘనస్వాగతం పలుకుతాము. మీ బాధ్యతగా నగిరిలో అభివృద్ధి పనులు చేయండి. మిమ్మల్ని అడ్డుకునే క్షుద్రశక్తులు ఏమైనా, దెయ్యాలు ఏమైనా, భూతాలు ఏమైనా, సైతాన్లు ఏమైనా వాటిని తరిమి కొట్టే బాధ్యత మాది. తెలుగుదేశం పార్టీ తరపున ఎంపీగా పోటీ చేయమని మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పవల్ల తెలుగుదేశం శ్రేణులందరూ మీకు సైకిల్ గుర్తుపై ఓటేసి మిమ్మల్ని గెలిపించాము. ఎంపీగా గెలిచిన మీరు ప్రజలకు సేవ చేసిన బాధ్యత ఉంది కనుక నగిరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు మీకు ఓటు వేశాం కనుక దయచేసి మీ నగిరికి వచ్చి మా అందరినీ కలిసి మా అభివృద్ధిలో భాగం కామని, సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగానైనా మీరు నగిరికి రావాలని చిత్తూరు కలెక్టరేట్ సాక్షిగా, కలెక్టర్ వారి సాక్షిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము.
అలాగే వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేయాలని బంగారుపాలెం మండలం తంబుగానిపల్లి గ్రామానికి చెందిన శాంతమ్మ చిత్తూరు జిల్లా కలెక్టర్కు విన్నవించారు. ఇప్పటికే పలుమార్లు సచివాలయంలో వినతి చేసినప్పటికీ సంబంధించిన అధికారులు పట్టించుకోలేదని, ఎప్పటికైనా కలెక్టర్ స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
తమగానిపల్లి మాది. నా పేరు శేషమ్మ. నాకు పింఛన్ రావటం లేదు, కంచి పనపడలేదు. అందువల్ల మీకు నమస్కారం. చేయండి.